ఒకవేళ ఏదన్నా ఇబ్బంది అయ్యేట్టు చేసుకోవాల్సి వస్తే ముందుగానే చేసుకురావచ్చు. అట్లయినా కూడా ఏమి ఇబ్బంది లేదు. ప్రజెంట్ కొంచెం వచ్చే కనిపిస్తుంది. 4 వీక్స్ టైం అయితే ఉంది. మళ్ళీ 2 వీక్స్ అయితే ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే
అవి ముందు బాగా మందులు వాడాము. మందులు వాడాము. అప్పటి నుంచి
అందులో ఉండవు. సిస్టర్ అని ఒక బాటిల్ ఇచ్చింది కదా, అది రెండే వాడేసింది. కంప్లీట్గా వాడండి, సరిపోయిందని చెప్పి వాడుతున్నాను. నేను మీ doctor Anand, Anand multi speciality hospital. Anand multi speciality హాస్పిటల్లో అనేక రకాల ఆరోగ్యశ్రీ వైద్యాలు ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. ఈ గవర్నమెంట్ స్కీమ్లో గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీ, సిజేరియన్, తర్వాత సిజేరియన్ అయిపోయిన తర్వాత ట్యూబెక్టమీ, గర్భసంచి పక్కన కణితులు, తర్వాత ట్యూబెక్టమీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంతమంది పిల్లల కోసం ప్రయత్నించారు, వాళ్ళకు సంబంధించిన ఆపరేషన్లు, ఇవన్నీ పూర్తి ఉచితంగా చేయబడతాయి. గర్భిణీ స్త్రీలకు సంబంధించి అవేర్నెస్ కల్పించి 2 మెగా వైద్య శిబిరాలు ప్రతి నెల మన హాస్పిటల్లో 2 సార్లు మరియు చుట్టుపక్కల పల్లెటూరులో కూడా ఒక 2 సార్లు ఉచిత క్యాంపులు నిర్వహించి ఉచితంగా స్కానింగ్ మరియు మందులు ఇవ్వబడుతున్నాయి. ఈ గర్భిణీ స్త్రీలకే కాకుండా ఎవరికైనా హెర్నియా, పైల్స్, ఫిజర్, ఫిస్టులా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, 24 గంటల పేగు ఆపరేషన్ కానీ, ఎవరికైనా బొడ్డు పేగు వాయడం కానీ, ఇంకేమైనా ఆపరేషన్ జరిగిన తర్వాత హెర్నియా రావడం వల్ల పడే ఇబ్బందులు కానీ, ఇవన్నీ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా ఆపరేషన్ చేయబడతాయి. ఎవరికైనా రక్త కణాలు తగ్గిపోయి ఎక్కువ జ్వరాలు ఉన్న వాళ్ళకి, డెంగ్యూ జ్వరాలు, తర్వాత కొంతమందికి పురుగు కుట్టే జ్వరాలు ఇటువంటివి ఉంటాయి. వాటికి కూడా పూర్తి వైద్యం అంతా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా చేయబడుతుంది. కిడ్నీలో రాళ్ళ సమస్యలు కానీ, ప్రోస్టేట్ ఆపరేషన్లు కానీ, ఎవరైనా డయాలసిస్ చేయదలుచుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి పూర్తిగా డయాలసిస్ ఉచితంగా చేయబడుతున్నాయి. ఈ సేవలన్నీ మన ఆనంద్ హాస్పిటల్లో ఇప్పుడు 24 గంటలు అందుబాటులో ఉన్నాయి. 24 గంటలు మీకు ఈ వైద్య సేవలు అందించడానికి మేము ఎంతో కృషి చేస్తున్నాము. మా హాస్పిటల్ సిబ్బంది అందరూ 24 గంటలు పనిచేస్తుంటారు. కాబట్టి మీరు ఏ టైంలో అయినా ఈ వైద్య సేవను ఉపయోగించుకోవచ్చు. ఈ విషయం మీరే కాకుండా మీ చుట్టుపక్కల వారందరూ తెలిసి ఇది వాళ్ళందరికీ ఉపయోగపడుతూ చేయాల్సిందిగా కోరుచున్నాను.